ఆశించవచ్చా పార్టీలో? అంటే ఇప్పటివరకు పార్టీ అధికారంలోకి వచ్చింది, ఇరవై ఒక్క స్థానాలు అసెంబ్లీ, రెండు పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి, ఒక ఎమ్మెల్సీ మొన్న. సో నెక్స్ట్ ఇయర్ మళ్ళీ pawankalyan గారు పుట్టినరోజు వచ్చేంత వరకు మళ్ళీ అన్న కొత్త తర కొత్త రకం ఆశించవచ్చా నామినేటెడ్ పదవులు? సో ఈ తరహా.
తప్పనిసరిగా బ్రహ్మనాయుడు గారు, దీనికి మాట్లాడే ముందు పెద్దలు ఒక మాట అన్నారు, అంటే వ్యూహం ఏమి లేదు అనేది. వ్యూహం ఏమి లేదు అనడం సరికాదు పవన్ కళ్యాణ్ గారికి. అసలు ఆయన తగ్గడం వెనక వ్యూహం ఉందండి, ఆయన చేత్కారాలు పడడం వెనక వ్యూహం ఉంది, ఎవరు ఎన్ని అవమానాలు చేసినా కూడా దాన్ని తట్టుకోవడంలో వ్యూహం ఉందండి. కాకపోతే ఈ వ్యూహాన్ని డామినేట్ చేసింది ఈ జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడం అనేది. అంటే జగన్మోహన్ రెడ్డి గద్దె దించడం ఎందుకంటే అంత అరాచకం జరుగుతుంది కాబట్టి దాన్ని ప్రధానంగా పబ్లిక్ లోకి వెళ్ళి నిన్ను జగన్ నిన్ను గద్దె దించుతానని అనడం అంటే ఆయన ఓడించడమే ధ్యేయంగా ఆయన పెట్టుకున్నారు. అందులో కూడా ఒక వ్యూహం ఏంటంటే, వ్యూహం అంటే ఇప్పుడు మనం గెలుస్తామో గెలమో అవన్నీ పక్కన పెట్టు, ముందు ఈ వ్యక్తి అనే వ్యక్తి మనం దించేయకపోతే ఈ రాష్ట్రం అధోగతి పాలైపోతుందని బలంగా నమ్మి అందులో భాగంగానే ఆ వ్యూహంలో భాగంగానే ఎక్కడికక్కడ తగ్గడం కానీ నెగ్గడం కానీ లేదంటే వాళ్ళు వీళ్ళు కలుపుకోవడం కానీ బీజేపీతో కలిసి ఉంటూ కూడా బీజేపీ తాలూకా వాళ్ళ తాలూకా ఆలోచన విధానం తీసుకోకుండా డైరెక్ట్ గా జైలుకి వెళ్ళి పొత్తు ప్రకటించారు పవన్ కళ్యాణ్ గారు. అందులో అది వ్యూహమేనండి. అన్ని ప్రతి ఒక్క ఆయన ప్రతి ఒక్క కదలికలో వ్యూహం ఉంది, ఆలోచన ఉంది. అందులో భాగంగా ఏంటంటే రాష్ట్రాన్ని రక్షించుకోవాలని చెప్పేసి ఆయన ఆలోచన చేశారు. సరే, అది అలా పక్కన పెడితే సార్, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగులో వ్యూహం లేకుండానే ఆయన పోటీ పెట్టేయచ్చండి. ఎక్కడో దగ్గర ఎవరో ఒకరు జన సైనికులు ఉంటారు, మీరు నామినేషన్ వేసి బీఫామ్ ఇచ్చేయచ్చు. కానీ అది చేయకూడదు, ఎందుకంటే గతంలో జరిగిన పొరపాటే మళ్ళా జరుగుతుంది. అప్పుడు పిఆర్పి వచ్చినప్పుడు కూడా అలాగే మళ్ళీ రాజశేఖర రెడ్డి గెలిచి telugudesam డ్యామేజ్ అయింది, తద్వారా రాష్ట్రం చాలా పాడైపోయింది చెప్పి ఆ రోజు కూడా వ్యూహాత్మకంగానే పోటీ పెట్టలేదు.
అవును,
తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో సరే జన సైనికుల్ని ప్రతి ఒక్కరిని నమ్మి వాళ్ళతో కంపల్సరీగా మనం పోటీలోకి వెళ్దాం, ప్రజాక్షేత్రంలో ఏంటని తేల్చుకుందాం అని చెప్పేసి ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఇండివిజువల్గా వెళ్ళడం జరిగింది. ఏం జరిగిందండి, ఆయన ఇండివిజువల్గా వెళ్ళడం వల్ల ఒక పెద్ద ఘోరం జరిగిపోయింది.
రైట్. సో మొత్తానికి
ఆ ఐదు సంవత్సరాల విధ్వంసం మనం చూసాం. సో వ్యూహం లేకుండా ఆయన ఏ ఒక్కటి చేయలేదండి. అవన్నీ చూశారు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో డెబ్బై ఐదు అనుకున్నాము, అరవై అనుకున్నాము, యాభై నాలుగు అన్నాము, నలభై అన్నాము, ముప్పై నాలుగు అన్నారు, అందులో మళ్ళీ పది పోయా, ఇరవై నాలుగులో కూడా మళ్ళీ ఒక మూడు పోయాయి. అయినప్పటికీ ఇవన్నీ ఏంటంటే ప్రధానంగా ఆయన ఉద్దేశం ఏంటంటే రాష్ట్రం బాగోగులు ముఖ్యం, ఈ వ్యవస్థలో మార్పులు తేవాలి, యువత యువత రాజకీయాల్లోకి రావాలి, ఒక సరికొత్త రాజకీయాలు జరగాలని ఒక ఆలోచనతో ఇవన్నిటిగా ఆయన చేస్తున్నారండి. అలాగే రానున్న కాలంలో నెక్స్ట్ ప్రతి సంవత్సరం
అంటే అంటే సురేష్ గారు, చెన్నుపాటి సీని గారి అభిప్రాయం ఏంటంటే, అంటే ఏదో ఆశించే తరహా వ్యూహం చేయకుండా ఆ రోజున్న పరిస్థితులకి ఆన్ the spot decision తీసుకున్నారు అనేది వారి అభిప్రాయం.
ఎస్ సార్, ఎగ్జాక్ట్లీ నేను సార్ నేనే తప్పు పట్టలేదు. అంటే వ్యూహం లేదు అనడానికంటే వ్యూహంని జగన్మోహన్ రెడ్డి what Jaganmohan రెడ్డిని గద్దె దించడం అనేది డామినేట్ చేసింది, డామినేట్ చేసింది.
అదే yeah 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 రైట్ రైట్ రైట్
అయితే మీకు రాబోయే కాలంలో నెక్స్ట్ ఇయర్ కి నెక్స్ట్ ఇయర్ కి సార్ నామినేటెడ్ పదవులు అనేది ఎప్పుడు ఉంటాయి సార్, రెగ్యులర్ గా ఉంటాయి.
అవును.
ఈ నామినేటెడ్ పదవులు రెండు సంవత్సరాలకు ఒకసారి వస్తాయి. మధ్య మధ్యలో కొన్ని కొన్ని ఎవరైనా రాజీనామాలు చేసినవో ఏమైనా ఉంటే అవి కూడా నామినేటెడ్ పదవులు ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే నా కోరిక ఏంటంటే pawankalyan గారు కూటమిగా ఉంటారా లేకపోతే ఆయన ఇండివిజువల్ గా సీఎం అవుతారా తెలియదు, కానీ ఒక పదిహేను ఏళ్ళ పాటు, ఈ ఐదేళ్ళు ఇంకొక పదిహేళ్ళ పాటు ఉంటే ప్రధానంగా మన రాష్ట్రానికి కానీ మూడు మూడు పనులు జరిగిపోతాయి సార్.
ఏది ఇప్పుడు మీరు అనేది tdp janasena కలయిక పదిహేను ఏళ్ళు ఉండాలంటారా?
ఎలాంటి రాక్షసుడు వచ్చినా కూడా ఆ రాక్షసుడిని మనం కలయికని కాదు సార్, నేను అనేది pawankalyan గారి ఆధ్వర్యంలో ఆయన ఇండివిజువల్ గా సీఎం ఉండవచ్చు, లేదంటే tdp తో కలిసి ఉండొచ్చు, లేకపోతే బీజేపీతో కలిసి ఉండొచ్చు. కానీ pawankalyan గారు ఆధ్వర్యంలో ఈ ఐదేళ్ళు ఇంకొక పది సంవత్సరాలు కానీ రాష్ట్రం ఉంటే, బ్రహ్మనాయుడు గారు ఒక్క ఒక్క రెండు మూడు మాటలు చెప్పేస్తాను.
Okay okay right yeah yeah please please కంక్లూడ్, ఎందుకంటే సమయం తక్కువ ఉంది.
అదే అదే మూడు మాటలు చెప్తాను. మూడు పనులు అవ్వాలి సార్ మన రాష్ట్రానికి. ఒకటి పోలవరం పూర్తి అవ్వాలి, రెండు కోస్టల్ కారిడార్ అవ్వాలి, క్యాపిటల్ ఎలాగో ఐదు సంవత్సరాలు అయిపోతుంది. కోస్టల్ కారిడార్, ఈ మూడు కాని పనులు జరిగిపోతే ఆంధ్రప్రదేశ్ లో ఉద్యోగ అవకాశాలు, వ్యవసాయము, ఎవరు వలసలు వెళ్లకుండా ప్రతి ఒక్కటే ఆగిపోయి సుజల స్రవంతి అనేది ఉత్తరాంధ్ర కంప్లీట్ చేసేస్తే ఈ రాష్ట్రానికి ఎవరు ఏమీ చేయాల్సిన పని లేదు సార్.
రైట్ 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 అవ్వాలని కోరుకుందాం సురేష్ గారు, అవ్వాలని కోరుకుందాం.
అది pawan kalyan గారు ఉంటే.
మళ్ళీ వెంకట గారు వచ్చారు, ఒకసారి వారితో మాట్లాడదాం.